నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో Julius Baer Generation Cup ఫైనల్స్లో Arjun Erigaisiకి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన రెండో ర్యాపిడ్ గేమ్ చూడబోతున్నాం. మొదటి ర్యాపిడ్ గేమ్ మ్యాగ్నస్ కార్ల్సన్ గెలిచారు కాబట్టి ఇది అర్జున్కి మస్ట్ విన్ గేమ్. చూద్దాం ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో. Arjun Erigaisi వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight c6, bishop c4, Italian game, knight f6, two knights defense, pawn to d3, bishop c5, Giuoco Pianissimo, pawn to c3, pawn to d6, Arjun castles king side, pawn to a5. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ అర్జున్ తన b2లో ఉన్న పాన్ని b4కి పుష్ చేయనీయకుండా ఆపుతున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response bishop g5, pawn to h6, bishop h4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి నోన్ మూవ్స్ ఏంటంటే తన g7 ఉన్న పాన్ని g5కి ఇలా పుష్ చేయడం, లేకపోతే తన క్వీన్ని e7కి ఇలా మూవ్ చేయడం, లేకపోతే తన బిషప్ని a7కి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ బిషప్ d7. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ E1. ఈ మూవ్తో అర్జున్ E4లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తున్నారు. ఒకవేళ D3లో ఉన్న పాన్ ఇలా D4కి పుష్ చేస్తే దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop back to a7. ఒకవేళ ఈ పొజిషన్లో అర్జున్ తన D3లో ఉన్న పాన్ D4కి ఇలా పుష్ చేశారనుకోండి, అప్పుడు అది టెంపోతో రాదు. దీనికి అర్జున్ ఇచ్చిన response knight b to d2, Giuoco Piano. ఈ పొజిషన్లో నైట్ ఇలా F1కి, F1 నుండి అయితే E3కి, లేకపోతే G3కి, G3 నుండి అయితే F5కి, లేకపోతే H5కి ఇలా రావచ్చు. అర్జున్ ఆడిన నైట్ b to d2 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to g5, bishop g3, knight e7. ఇప్పుడు నైట్ ఇక్కడ నుండి G6 స్క్వేర్కి ఇలా వచ్చి ఈ టూ స్క్వేర్స్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు అర్జున్ సెంటర్ని అటాక్ చేస్తారు తన D3లో ఉన్న పాయింట్ D4కి ఇలా పుష్ చేసి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ G6. ఈ పొజిషన్లో అర్జున్ తన ఏ పాన్ని ఇలా A4కి పుష్ చేయొచ్చు, లేకపోతే తన నైట్ని F1కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన నైట్ని E3కి కూడా ఇలా మూవ్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో అర్జున్ సెంటర్లో ఉన్న పాయింట్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. D capture c5, D capture c5, knight f1, queen e7. ఈ పొజిషన్లో Magnus Carlsen queen side castling చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ E3. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన నైట్తో E4లో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అంటే ఆ పాయింట్కి ఏ డిఫెన్స్ లేదని, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight capture c4. అప్పుడు అర్జున్ సింపుల్గా తన నైట్ని ఇలా D5కి మూవ్ చేసి మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ ఇలా అటాక్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు E4లో ఉన్న నైట్ ఎగిరిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం.
అందుకే ఈ పొజిషన్లో E4లో ఉన్న పాన్కి ఏ డిఫెన్స్ లేదని మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్తో E4లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయకూడదు. అర్జున్ ఆడిన నైట్ E3 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response Magnus castles queen side. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ D8లో ఉన్న రుక్ అర్జున్ క్వీన్ ఇలా ఎక్స్రే చేస్తుంది కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ తన క్వీన్ని E2కి కానీ లేకపోతే C1 కానీ ఇలా మూవ్ చేయవచ్చు. అర్జున్ C1కి మూవ్ చేస్తారు. Queen C1, rook h2 E8. ఈ పొజిషన్లో Arjun queen side attack start చేస్తారు. తన B2లో ఉన్న పాన్ని B4కి ఇలా పుష్ చేసి. ఇందాకల వరకు మ్యాగ్నస్ కార్ల్సన్ E4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడం కుదరదు, కానీ ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ E4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయవచ్చు. ఎలాగో చూద్దాం. Knight captures E4, knight d5, attacking Magnus queen, queen d6, rook captures e4, bishop c6. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ D5లో నైట్ని ట్రిపుల్ అటాక్ చేస్తున్నారు. చూడండి, బిషప్తో ఒకసారి, క్వీన్తో ఒకసారి, అలాగే రుక్తో ఇంకోసారి. అలాగే ఆ నైట్ పిన్ అయిపోయింది C6లో ఉన్న బిషప్ వల్ల. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్ సైడ్ని క్లోజ్ చేస్తారు తన A5లో ఉన్న పాన్ A4కి ఇలా పుష్ చేసి. ఇప్పుడైతే అర్జున్ క్వీన్ సైడ్ అటాక్ చేయలేరు, ఎందుకంటే మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్ సైడ్ని క్లోజ్ చేస్తారు కాబట్టి. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు A4 మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ F5. ఇప్పుడు F5 square నైట్కి మంచి అవుట్ పోస్ట్. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response queen F8, queen C2, knight F4, rook A to D1. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన కింగ్ని ఇలా B8కి మూవ్ చేయవచ్చు, ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ కానీ తన క్వీన్తో A4లో ఉన్న పాన్లో క్యాప్చర్ చేశారంటే ఆ మూవ్ టెంపోతో వస్తుంది, ఎందుకంటే A7లో ఉన్న బిషప్కి ఏ డిఫెన్సు లేదు కాబట్టి. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన మూవ్ బిషప్ క్యాప్చర్స్ F5. ఈ పొజిషన్లో అర్జున్ బిషప్ని రీక్యాప్చర్ చేయకుండా ఆడిన move queen captures A4, attacking the A7 bishop, rook captures D1, rook captures D1, king B8, E captures F5, pawn to E4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన E4లో ఉన్న పాన్ E3కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, ఎందుకంటే E3 స్క్వేర్ని బిషప్ ఇలా డిఫెన్స్ చేస్తుంది కాబట్టి. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ D4. ఈ మూవ్తో అర్జున్ ఈ డయాగ్నల్ని క్లోజ్ చేశారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to E3, F capture C3, rook capture C3, bishop F2. Arjun ఒక ట్రాప్ని సెట్ చేశారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన రుక్ని E8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook E8, knight C6 check, B capture C6, queen captures A7 check, king C8. ఇప్పుడు ఇది mate in 1, bishop A6 checkmate. చూసారా మ్యాగ్నస్ కార్ల్సన్ ఎలా చెక్మేట్ అయిపోయారు. బ్యాక్కి వెళ్తున్నాం, కంప్లీట్గా బ్యాక్కి కాదు, నైట్ C6 check అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం.
Knight c6 check. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ నైట్ని క్యాప్చర్ చేయకుండా తన కింగ్ని c8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King c8, knight captures a7 check, king b8, knight c6 check, king c8. ఇప్పుడు ఇది mate in 1, queen a8 checkmate. చూసారా ఈ లైన్లో కూడా మ్యాగ్నస్ కార్ల్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ అర్జున్ వేసిన ఈ ట్రాప్లో అయితే పడలేదు. అర్జున్ ఆడిన బిషప్ f2 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response queen e7, defending the rook.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ పొజిషన్లో అర్జున్ ఆడవలసిన move bishop back to f1. అప్పుడు గేమ్ కొనసాగుండేది. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన move bishop capture c3, queen capture c3 check, king f1. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఎటువంటి బ్యాడ్ మూవ్ ఆడారనుకోండి, అప్పుడు ఈ గేమ్ను ఓడిపోవాల్సి వస్తుంది. ఉదాహరణకి ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్ని d5కి మూవ్ చేశారనుకోండి, నైట్ 6 to d5. అప్పుడు అర్జున్ సింపుల్గా తన రుక్ని ఇలా e1కి మూవ్ చేస్తారు. ఈ మూవ్తో అర్జున్ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిందంటే అప్పుడు అర్జున్ తన రుక్ని ఇలా e8కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఎటువంటి బ్యాడ్ మూవ్ ఆడలేదు. అర్జున్ ఆడిన కింగ్ f1 అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response knight 4 to d5, bishop captures d5. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ ఖచ్చితంగా ఒక మూవ్ ఆడాలి. ఆ మూవ్ ఆడితే మాత్రమే మ్యాగ్నస్ కార్ల్సన్ విన్ అవుతారు. ఆ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight g4.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ల నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఈ మూవ్ని చూడగానే Arjun Erigaisi గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ అర్జున్ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. క్వీన్ c2. ఈ మూవ్తో అర్జున్ క్వీన్ f2 చెక్మేట్ని అయితే ఆపుతున్నారు. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఇంకో దారి ఉంది. అదేంటంటే నైట్ క్యాప్చర్స్ h2 checkmate. చూసారా అర్జున్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. అందుకే దీన్ని ముందే చూసి అర్జున్ రిజైన్ చేస్తారు. మీకు చెప్పాను కదా, first game Magnus Carlsen win అయ్యారు. ఇది సెకండ్ గేమ్. ఈ గేమ్ని కూడా మ్యాగ్నస్ కార్ల్సనే విన్ అయ్యారు. తర్వాత గేమ్ డ్రా అవుతుంది.
మీరు ఈ కాంపిటీషన్ గురించి ఆలోచిస్తూ ఉంటే ఈ కాంపిటీషన్ విన్ అయింది మ్యాగ్నస్ కార్ల్సన్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో Julius Baer Generation Cup ఫైనల్స్లో Arjun Erigaisiకి అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.